కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ పలు నూతన హామీలను ప్రకటించారు. మేము అధికారంలోకి వస్తే కేంద్ర ప్రభుత్వంలో ఖాళీ ఉన్నటువంటి ముప్పై లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పేసి మరి రాహుల్ గాంధీ గారు చెప్తున్నటువంటి అంశం అయితే ఒకటి కనిపిస్తూ ఉంది. ఎమ్మెల్యే మర్రి కళాశాల భవనం కూల్చివేత, మర్రి రాజశేఖర్ రెడ్డి మల్లారెడ్డి గారి అల్లుడి భవనం, కాలేజ్ భవనం కూల్చివేసినటువంటి అంశం అయితే ఒకటి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా అభివృద్ధి కోసమే సఖ్యత, కేంద్రం సహకరించకపోతే కొట్లాడతాం, సీఎం రేవంత్ చెప్పినటువంటి అంశం ఒకటి. అదేవిధంగా పది మందితో కాంగ్రెస్ తొలి జాబితా, ఢిల్లీలో సమావేశమైనటువంటి పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీ, అదేవిధంగా సర్వేలు సమీకరణల పరిగణనలోకి తీసుకొని అభ్యర్థుల ఎంపిక. నిన్న మనం ఈ వార్త గురించి చర్చించుకున్నాం. వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏంటంటే తీరా దగ్గరకు వచ్చిన తర్వాత అభ్యర్థులను ప్రకటించే అవకాశాలు అయితే ఉంటాయని అన్నది అయితే మనం నిన్న అనుకున్నాం. సో వాళ్ళైతే మరి సర్వేలు సమీకరణలు అన్నీ చూసుకొని అభ్యర్థుల యొక్క లిస్ట్ వాళ్ళు అనౌన్స్ చేస్తాము అన్నట్టుగానైతే వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇదొక వార్త. అదేవిధంగా నీకే నల్లగొండ ఖమ్మం మానవ బాంబుల మానవ బాంబుల ముప్పు అని చెప్పేసి అయితే కేటీ రామారావు గారు మరి రేవంత్ రెడ్డి గారిని విమర్శించినటువంటి అంశం అయితే వార్తా కథనమైన కనిపిస్తూ ఉంది. ఇది సాక్షి దినపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు. అదేవిధంగా ఒక్కసారి నమస్తే తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు ఏ విధంగా ఉన్నాయో చూసి, తద్వారా అన్ని పత్రికల్లో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు అన్ని చూసి కూడా తర్వాత ఏ వార్తాంశం మీద మనము పూర్తి స్థాయిలో చర్చిద్దామన్నటువంటి కార్యక్రమం అయితే చూద్దాం. పదేళ్ళ పదేళ్ళల్లా ఎన్నడూ ఇట్లా చూడలే, పదేళ్ళల్లా ఎన్నడూ కూడా ఇట్లా చూడలే అని చెప్పేసి వార్తా కథనం ఉంది. కండ్ల ముందే పొలం పర్రెలు బారింది, సర్కారుకు పట్టింపు లేదు. రెండు ఎకరాలు ఎండింది, ఇంకో రెండు ఇంకో రెండు ఎకరాలు కూడా ఎండేటట్టున్నది అన్నది వార్త కనిపిస్తా ఉంది. అదేవిధంగా బాబు పెంపుడు బిడ్డవు revanth reddy, నువ్వు పాలమూరు బిడ్డవి కాదు అని చెప్పేసి ఎవరు తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి అంశాలు అయితే ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి. అదేవిధంగా గవర్నర్ తిరస్కరణ చెల్లదు, కేబినెట్ సిఫారసులకు కట్టుబడి ఉండాల్సిందే, గవర్నర్ కోటా ఎమ్మెల్సీ గవర్నర్ కోటా ఎమ్మెల్సీ కేసులో హైకోర్టు తీర్పు, సందేహాలుంటే నివృత్తి చేసుకోవాలి తప్ప ప్రతిపాదనను తిరస్కరించరాదు అని చెప్పేసి అయితే ఇక్కడ ఒక వార్తా కథనం కనిపిస్తా ఉంది. అదేవిధంగా పాలమూరు ఎమ్మెల్సీ బీఆర్ఎస్ అభ్యర్థిగా నవీన్ కుమార్ రెడ్డి నవీన్ కుమార్ రెడ్డిని ప్రకటించిన పార్టీ అధినేత కేసీఆర్. మొత్తానికి పాలమూరు ఎమ్మెల్సీ బీఆర్ఎస్ అభ్యర్థిగానైతే ఎవరు నవీన్ కుమార్ రెడ్డిని ప్రకటించినటువంటి అంశం అయితే కనిపిస్తా ఉంది. కేసీఆర్ కిట్లు రేవంత్ రెడ్డివి తిట్లు అని చెప్పేసి హరీష్ రావు గారు విమర్శిస్తా ఉన్నారు. అదేవిధంగా కేంద్ర ఉద్యోగులకు నాలుగు పర్సెంట్ డిఏ కరువు కరువు భత్యం పెంచుతూ కేంద్ర కేబినెట్ నిర్ణయం, మరో ఏడాది పాటు ఉజ్వల గ్యాస్ రాయితీ అని చెప్పేసి ఇక్కడ ఒక అంశం కనిపిస్తూ ఉంది. ఎలివేటెడ్ కారిడార్లో మెట్రో గల్లంతు అని చెప్పేసి అయితే రేవంత్ రెడ్డి గారికి సంబంధించినటువంటి అంశం అయితే కనిపిస్తూ ఉంది. ఇది నమస్తే తెలంగాణలో ఉన్నటువంటి వార్తా ముఖ్యాంశాలు. అదేవిధంగా వి సిక్స్ వెలుగు పత్రికలకు ఒక్కసారి పోయి దాంట్లో ఉన్నటువంటి ముఖ్యాంశాలు ఏ విధంగా ఉన్నాయి అనేది అయితే ఒకసారి చూసి పూర్తి స్థాయిలో చర్చిద్దాం. రైట్, మొత్తానికి ఏంది అతిపెద్ద ప్రాపర్టీ షో అని చెప్పేసి అయితే అన్ని పత్రికల్లో దాదాపు రేవంత్ రెడ్డి గారిది, భట్టి విక్రమార్క గారిది, అదేవిధంగా మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి ఫోటోలు వేసి అయితే అన్ని పత్రికల్లో దాదాపు ఈవెన్ నమస్తే తెలంగాణలో కూడా వేసి కూడా మరి వీళ్ళు ప్రకటన చేసిర్రు ఏదో ప్రాపర్టీ షోకి సంబంధించి. ఓకే, ముందుగా ప్రేక్షకులకు చెప్పడం మర్చిపోయినా మహాశివరాత్రి శుభాకాంక్షలు. అదేవిధంగా మహాశివరాత్రి జాతరకు సంబంధించినటువంటి వేములవాడ రాజేశ్వర స్వామి ఆలయం ముస్తాబయింది. సుమారు మూడు లక్షల మందికి పైగా భక్తులు వస్తారని అంచనా. వివిధ ప్రాంతాల నుంచి ఆర్టీసీకి వెయ్యి బస్సులు నడుపుతున్నది. జాతర సందర్భంగా రాజరాజేశ్వర స్వామికి రాజరాజేశ్వర స్వామికి మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గురువారం రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు అని చెప్పేసి అయితే ఇక్కడ వార్త చూపిస్తా ఉంది. అదేవిధంగా వేములవాడలో ముస్తాబైనటువంటి రాజరాజ రాజరాజేశ్వర దేవాలయం చూస్తే అయితే పిక్చర్ ఈ విధంగా లైట్లతోటి చాలా అంగరంగ వైభవంగా ముస్తాబు చేసినటువంటి అంశం అయితే చూస్తా ఉన్నాం. ఇది వెలుగు దినపత్రికలో ఉన్నటువంటి మొదటి వార్త. అదేవిధంగా ఇవాళ కాంగ్రెస్ ఫస్ట్ లిస్ట్ రిలీజ్, నిన్న రిలీజ్ అన్నారు, ఇవాళ రిలీజ్ అంటున్నారు. సరే, మరి ఇవాళ రిలీజ్ అవుతుందా కాదా అన్నది కూడా, ఒకవేళ రిలీజ్ అయితే ఏ అభ్యర్థులను ఖరారు చేసిరు అన్నది కూడా మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తా. సరే, దాదాపు తొమ్మిది నుంచి పదకొండు సీట్లకు అభ్యర్థులను ప్రకటించే chance party chief Mallikarjuna Kharge నేతృత్వంలో కాంగ్రెస్ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ భేటీ అని చెప్పేసి అయితే వార్త చూస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రజల కోసమే మెట్టు దిగిన, రాజకీయం కోసం కాదు, రాష్ట్ర అభివృద్ధి కేంద్రంతో సఖ్యతగా ఉండటం, సహకరించకపోతే కొట్లాడతాం, కడిగి పారేస్తాం అని చెప్పేసి అంటున్నటువంటి రేవంత్ రెడ్డి. అంటే సఖ్యత కోసం మాత్రమే, రాష్ట్ర అభివృద్ధి కోసం మాత్రమే నేను సఖ్యతతో ఉన్నా, రాజకీయ ఒప్పందం కోసం కాదు, రాజకీయ లబ్ధి కోసం కాదు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నటువంటి అంశాన్ని మరి వెలుగు దినపత్రికలో ఉన్నటువంటి అంశం. అదేవిధంగా ఇంకోవైపు చూస్తే కాంగ్రెస్ వైపు మల్లారెడ్డి చూపు, అల్లుడితో కలిసి పార్టీలో చేరేందుకు ప్రయత్నాలు, కొడుకు ఎంపీ టికెట్ కోసం రిక్వెస్ట్లు, ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డితో రెండు గంటల పాటు చర్చలు, తమ అక్రమ నిర్మాణాలను కూల్చివేతలు ఆపాలని చెప్పేసి విన్నపాలు అని చెప్పేసి వెలుగు దినపత్రికలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నేత, వెలుగు దినపత్రికలో బీఆర్ఎస్ నేతకు సంబంధించినటువంటి అంశం అయితే చూస్తా ఉన్నాం.
రేవంత్ సీఎంగా ఉంటేనే కేసీఆర్ విలువ తెలుస్తుంది. ఇది కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు. జంగ్ సైరన్ ఊదేందుకు కరీంనగర్కు కరీంనగర్కు అధినేత కేసీఆర్ అని చెప్పేసి అయితే ఇక్కడ వార్త కనిపిస్తూ ఉంది. ప్రాజెక్టులో డేంజర్ బెల్స్, జలాశయాల్లో వేగంగా పడిపోతున్న వాటర్ లెవెల్స్, ఎస్ఆర్సి ఎస్ఆర్సి నుంచి ఎల్ఎండి దాకా ఇదే పరిస్థితి అని చెప్పేసి అయితే ఇక్కడ వార్త చూస్తూ ఉన్నాం. సో కేబినెట్ సిఫార్సులను గవర్నర్ తిరస్కరించడం సరికాదని చెప్పేసి ఇందాక కూడా నమస్తే తెలంగాణ వార్తాపత్రికల్లో చూసుకున్నాం. అదేవిధంగా శ్రీశైలం నీళ్ళని కూడా ఏపీ తోడేస్తున్నది అన్న అంశం అయితే కనిపిస్తూ ఉంది. సో ఇది వి సిక్స్ వెలుగు దినపత్రికలో ఉన్నటువంటి వార్తా ముఖ్యాంశాలు.